Ravikiran YouTube channel ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈ వీడియోలో ఫిబ్రవరి మాసం పద్నాలుగో తేదీ నుంచి మార్చి నెల పద్నాలుగో తేదీ మధ్యలో పుట్టిన వాళ్ళ యొక్క గుణగణాలు, లైఫ్ స్టైల్ మీకు తెలియజేస్తాను. తమిళ వాళ్ళకైతే మాసి మాసంలో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైలు, కుంభరాశిలో సూర్యుడు ఉంటే వాళ్ళ జాతకంలో కుంభరాశి సూర్యుడు ఉంటే వాళ్ళు ఎలా ఉంటారనేది మీకు తెలియజేస్తాను. ఎవరైతే పుట్టారో వారు కానీ వాళ్ళ తండ్రి యొక్క మెంటాలిటీ గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. వీళ్ళు తండ్రి కానీ వీళ్ళు కానీ కష్టజీవులుగా ఉంటారు. అదేవిధంగా వీళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు గవర్నమెంట్ జాబ్లోనూ పర్మనెంట్గా వచ్చి పనిచేయడము, అదేవిధంగా గవర్నమెంట్ జాబ్లో ఉండడము, లేదా గవర్నమెంట్ సంబంధించిన చేసి కొద్దిగా అంటే కాంట్రాక్ట్ బేసిక్లో ఉండడం, వాళ్ళ యొక్క గవర్నమెంట్ సపోర్ట్ ఉండడం కూడా జరుగుతుందండి. వీళ్ళ ఫ్యామిలీ ఎవరో ఒకరు కావచ్చు, వీళ్ళు కావచ్చు, వీళ్ళ వైఫ్ కావచ్చు, వీళ్ళ అమ్మ కావచ్చు, వీళ్ళ నాన్నగారు కావచ్చు, వీళ్ళ పిల్లలు పిల్లలు కావచ్చు, ఎవరో ఒకరు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు వీళ్ళకి ఎప్పుడు కూడా చేసి పుష్ చేస్తున్నారండి. ఎలాగంటే నువ్వు అది చేయగలుగుతావు, ఇది చేయగలుగుతావు, నీకు చేసే ఆ యొక్క బలం ఉంది నీకు అనేసి వీళ్ళకి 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 వీళ్ళంటే వీళ్ళ గురించి వీళ్ళకి చేసి చెప్తూ ఉంటేనే వీళ్ళకి చేసి అది వాళ్ళకి చేసి టక్కున వెలిగి వీళ్ళు చేసి ఆ పని చేస్తుంటారు. అంటే ఆంజనేయ స్వామి లాగా నీకు బలం ఉంది, నువ్వు వెళ్ళగలుగుతావు అంటే అనేవారు వీళ్ళకి చెప్తూ ఉండాలి. వీళ్ళు వీళ్ళ మనసులో ఏముందో కూడా చేసి చెప్పరు, మనం కూడా తెలుసుకోలేము. కానీ ఇతరుల మనసులో ఏది ఉందో కూడా వీళ్ళు చేసి తెలుసుకొని తెలుసుకుంటారు. అంటే ఒక చేసి అంటే ఒక కనబెట్టే గుణం అనేది వీళ్ళకి ఎక్కువగా చేసి ఉంటుందండి. అంటే వీళ్ళకి తెలిసిపోతుంది, ఇతరుల్లో ఏముందో తెలిసిపోతుంది. ఒక భార్య ఏదైనా ఏమైనా చేస్తా ఉన్నా కూడా వీళ్ళు చేసి తెలుసుకునేస్తారు. భర్త ఏదైనా చేస్తున్నా భార్య కూడా చేసి తెలుసుకునేస్తారు. అలాంటిది కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చూసేదానికి వీళ్ళు ఒక మేకలాగా ఉంటారు, కానీ వీళ్ళ దగ్గర వెళ్ళి వీళ్ళు చూస్తే వీళ్ళు పులిలాగా ఉంటారన్నమాట వీళ్ళు. అదేవిధంగా చిన్న చిన్న కోపాలు అనేది వీళ్ళకి రావడం అనేది వీళ్ళు చేసి వస్తూ పోతుంటుంది. వీళ్ళు మంచి చేయాలని పోయి వీళ్ళకి కొద్దిగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మంచి చేయాలని పోయి వీళ్ళకి ఇబ్బందులు పడుతూ ఉంటారు. అదేవిధంగా తల్లి వల్ల లాభాలు, తల్లి యొక్క సపోర్టు, తల్లి యొక్క బలము కుటుంబానికి ఒక వెన్నుపూసలాగా ఉండడం కూడా చూపిస్తూ ఉంటుంది. తండ్రికి కొద్దిగా ఆయుష్ తక్కువ, తల్లికి ఆయుష్ ఎక్కువ అని మనం కూడా చెప్పుకోవచ్చును. తల్లి ప్రేమ ఎక్కువగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి కొద్దిగా మనసులో ఏదో అంటే వాళ్ళు చెప్పిన మాట చేసి వీళ్ళకి అంతగా నచ్చకపోవడం వల్ల కొద్దిగా చేసి వ్యతిరేకం కొద్దిగా వీళ్ళకి కొద్దిగా చూపిస్తూ ఉంటుంది. కానీ తల్లిపైన వీళ్ళకి ఎక్కువగా ప్రేమను చూపిస్తూ ఉంటారు. వీళ్ళు వెరికోసెస్ హెల్త్ పరంగా వెరికోసెస్ చూసుకోవడము, పిక్కల భాగం చూసుకోవడము, అదే అంటే పిక్కల భాగం అంటే మోకాళ్ళ కింద పాదాల మధ్యలో ఉండే పిక్క భాగము వాపు ఇలాంటి రాకుండా వీళ్ళు వచ్చేసి చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. వివాహ పరంగా వీళ్ళకి వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అంటే వీళ్ళకి యావరేజ్గా ఉంటుంది. కొద్దిగా ఉబ్బసం, గ్యాస్ ప్రాబ్లం ఇలాంటివి కూడా హెల్త్ పరంగా వీళ్ళకి కొద్దిగా చూసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా వీళ్ళకి సంతాన పరంగా కూడా కొద్దిగా ఆటంకాలు, కొద్దిగా ఇబ్బందులు చిన్న చిన్నగా ఉంటాయి. అది కూడా మీకు యావరేజ్ స్థానంగా ఉంటుంది. మీకు యావరేజ్గా అనేది మీకు ఉంటుందని కూడా మీకు చూపిస్తూ ఉంటుంది. వీళ్ళు ప్రధానంగా వీళ్ళు చేసి ఎక్కువగా చేసి వీళ్ళు ఆంజనేయ స్వామి వీళ్ళు ఎక్కువ పూజించడం కూడా వీళ్ళకి చిన్నది కూడా చేసి మంచి ఫలితాలు వీళ్ళకి ఎక్కువ ఇస్తూ ఉంటాయి. వీడియో మీకు చేసి నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఏదైనా కామెంట్ రూపంలో కూడా మీరు చేసి తెలియజేయండి. మరో వీడియోలో కలుసుకుంటాం.